డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పెందుర్తి పంచకర్ల రమేష్ బాబు గారు ఎండి ఆఫీసులో ఉన్న సమీపంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై జైలు కొట్టారు. భారత రాజ్యాంగంలో ఆయన చేసిన కృషి వల్ల అందరూ ఈరోజు వరకు కూడా రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అదే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తున్నారని ఆయన తెలియజెప్పారు. ఈ సందర్భంగా స్థానిక నాయకుడు, బహుజన సంఘం సభ్యులు పేదలందరికీ దుప్పట్లు పంచి పంచకర్ల రమేష్ బాబు గారు ఎమ్మెల్యే చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని జరిపించారు. పేదలకి, ఆడవాళ్ళకి చీరలు, మగవాళ్ళకి దుప్పట్లు పంచారు ఆయన చేతుల మీద. స్థానిక నాయకులు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే నిర్వహిస్తున్నానని తెలియజేశారు. ఆయన బి.ఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడాలని కోరుతూ తను చేసిన సేవలను ఇప్పటి వరకు కూడా అదే జాడల్లో రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా నడుస్తున్నారని భారత రాజ్యాంగం అలాగా ఇంత మంచి కార్యక్రమాన్ని చేసినందుకు స్థానిక నాయకులందరూ బహుజన సంఘం నాయకులు డుంబారు రామారావు గారిని అభినందించారు. అంబేద్కర్ గారి కోసం స్థానిక నాయకులు మాటల్లోనే విందాం.
జై భీమ్. అందరికీ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బడుగు బలహీన వర్గాలకి, అలాగే ఈ యొక్క పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు ముందుగా వారికి, మా యొక్క మిగతా తోటి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారత రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి భారతదేశంలో ప్రజలు ఎలాగ ఉండాలి అనే విషయం మీద మొట్టమొదటిసారిగా నాయకోదులైనటువంటి దాదాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఆ రోజు ఏ రోజైతే రచించారో ఆ విధంగా ఈరోజు ఇప్పటికీ కూడా అమలు చేయబడుతున్నాయి. ఆయన పెట్టిన సంస్కరణలే ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా భారతదేశం అంతా అమలు చేయబడుతుంది. ఒక న్యాయవాదిగా ఆ రోజు ఆయన ఆలోచన విధానానికి మరి ఎంతో ఉపయోగకరంగా భారతదేశంలో ఉన్న పౌరులకి ఈరోజు ఈ యొక్క సంస్కరణలో ఉపయోగపడతాయి. దానిలో భాగంగా ఒక దేవుడిగా ఆయన్ని భావిస్తూ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఆయన తాలూకా సంస్కరణలు అమలు చేయబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై భీమ్.
ఈరోజు 69వ వర్ధంతి కార్యక్రమాన్ని పెందుర్తి నియోజకవర్గం 96వ వార్డులో అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో దుంబూరు రామారావు గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమానికి మేము కూడా భాగస్వాములైనందుకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
3 ఛానల్.
అదే రకంగా ఈ యొక్క కార్యక్రమానికి శాసనసభ్యులైనటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు, అలానే ఈ యొక్క పిఎస్సిఎస్ చైర్మన్ కానీ, మాజీ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ కానీ, అలానే అప్పారావు గారు, శ్రీనివాస్ గారు, రమాదేవి గారు, కళా గారు, జీవకళ గారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. అదే రకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాలను కానీ, వర్ధంతి కార్యక్రమాలను కానీ ఈ యొక్క అంబేద్కర్ సేవా సమితి తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా చేసి నాయకులందరినీ పిలిచి ఈ యొక్క మెసేజ్ని ప్రజలందరికీ కూడా పంపించి అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని వారి యొక్క రాజు ఉన్నారు. సో ఆ ప్రచారం చేసిన భాగంలో ఈ యొక్క అంబేద్కర్ సేవా సమితికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ఈ యొక్క కార్యక్రమం చేసిన ప్రతిసారి కూడా బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా దుప్పట్లు పంచడం కానీ, చీరల పంపిణీ కానీ చేస్తూ ఉన్నారు. సో అది కూడా మనం అభినందించాల్సిన విషయం. ధన్యవాదాలు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.
నాయి బ్రాహ్మణ సేవా సంఘ గౌరవ అధ్యక్షులుగా అప్పారావు నేను మాట్లాడుతున్నాను. సభా అధ్యక్షులు మన దుంబూరు రామారావు గారు, పెద్దలు, సోదరులు అందరూ కూడా ఇక్కడ ఇచ్చేశారు. 69వ వర్ధంతి సందర్భంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున సభా అధ్యక్షులు రామారావు గారు మమ్మల్ని ఆహ్వానించారు. వారు ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేస్తున్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనమందరూ కూడా అంబేద్కర్ అంటే ఒక దేవుడైనా కానీ దేవుడికి మనం దండలేస్తున్నాం గుడిలోను, కానీ ఆయన మనకి అది కాదు మనకు కావాల్సింది. ఈయన మనకు కనిపించిన దేవుడు, మనకు సేవ చేశారు. బడుగు బలహీన వర్గాలందరినీ కూడా వెనక్కి కింద ఉన్న వాళ్ళ మీదకి తీసుకొచ్చి ఈవేళ సమాజంలో మనం సమసమాజ నిర్మాణం జరిగిందంటే పేద ప్రజలకి, బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతులందరికీ కూడా జరిగిందంటే ఈవేళ అంబేద్కర్ సారు చేయాలి. వాటిని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ మనం ఆయన స్ఫూర్తిని ప్రజల్లోకి వెళ్ళి మనం అందరం కూడా ఒక మారు వాళ్ళకి చాలా మంది అంబేద్కర్ అంటే తెలియదు చాలా మందికి. ఈవేళ అంబేద్కర్ తెలియడానికి కారణం ఈవేళ పెందుర్తి జంక్షన్లో కూడల్లో చేశారంటే అది అంబేద్కర్ కార్యక్రమం చేశారంటే రామారావు గారు ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నారు, ప్రతి కార్యక్రమం చేస్తున్నారు. ఆయనకి మనం స్ఫూర్తినిచ్చి ఆయన్ని ఎంకరేజ్ చేసి మనం ఇంకా ముందుకు నడిపించాలనేసి ఈ సేవా సమితిని మీ హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు భారత రాజ్యాంగ
రచించినటువంటి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా స్థానిక అంబేద్కర్ సేవా సమితి డుంబా రామారావు గారి అధ్యక్షతన జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీ తరపు నుంచి మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసిన ముందుగా వారందరూ కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి, వర్ధంతి ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఈ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా తూచా తప్పకుండా చేస్తూ ఈ కార్యక్రమం మాలాంటి మైనార్టీ కూడా పిలిచి ఆహ్వానించి దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వారి ఆలోచన విధానాన్ని భవిష్యత్తులో మాలాంటి వాళ్ళందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా తెలియజెప్పి వారి యొక్క గొప్పతనాన్ని తెలియజెప్పి వారి యొక్క ఆలోచన విధానాన్ని వారికి ప్రవేశపెట్టిన సంస్కరణల్ని మున్ముందు అందరూ ఆచరించే విధంగా అందరికీ ప్రజలకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై.
Thank you very much అండి. ఛానల్ చూస్తున్నవారు ఇలాగే చూడండి, నన్ను ఎలా ముందుకు తీసుకెళ్ళండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ అవ్వండి. జై భీమ్, జై అంబేద్కర్.